23వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Jeremiah 42వ అధ్యాయము 10వ వచనము. పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెల్లగింపక నాటెదను. సహోదరి సహోదరులారా, మనల్ని హెచ్చించి ఆశీర్వదించి అభివృద్ధి పరిచే దేవుడు ప్రభువు. కొన్ని సందర్భాలలో మన తప్పున్నా లేకపోయినా నష్టాల గుండా వెళ్లాల్సి ఉంటుంది. మనకున్న సమస్తాన్ని పోగొట్టుకొని ఏమీ లేని పరిస్థితుల గుండా మనం వెళ్లాల్సి ఉంటుంది. ఆ సమయంలో అనుకుంటూ ఉంటాము, ఒకప్పుడు నేను ఎంతో మంచి జీవితాన్ని జీవించాను, ఇప్పుడు సమస్తాన్ని పోగొట్టుకున్నాను, అభివృద్ధిని పొందగలనా అని. ప్రభు అంటూ ఉన్నాడు, పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెల్లగింపక నాటెదను అని. మనుషులు మనల్ని పడగొట్టాలని, మనకున్న సమస్తాన్ని తీసివేసి మనల్ని కృంగదీయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ప్రభువు పోగొట్టుకున్న వాటిని తిరిగి ఇచ్చే గొప్ప దేవుడు. ఒకవేళ మన తప్పుంటే ప్రభు సన్నిధిలో మోకరించి పశ్చాత్తాప పడితే చాలు, ప్రభువే మన తప్పుని క్షమించి మరలా ఒక గొప్ప మార్గాన్ని తెరిచి మనల్ని ఆశీర్వదిస్తాడు. యోబు తనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. కానీ అటువంటి సమయంలో కూడా ప్రభుపై విశ్వాసాన్ని కోల్పోకుండా నమ్మకమైన జీవితాన్ని జీవించాడు. చివరకు ప్రభువు యోబుని రెండింతలుగా ఆశీర్వదించాడు. పడిపోయిన స్థితిలో మీరు ఉన్నారేమో, ప్రభుపై ఆధారపడి విశ్వాసంతో ప్రార్థించండి. ప్రభువే మిమ్మల్ని గొప్పగా హెచ్చించి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. పోగొట్టుకున్న వాటికంటే మరింత శ్రేష్టమైన వాటితో ఆశీర్వదించే గొప్ప దేవుడవు ప్రభువా. ఒకవేళ మా శ్రమలకు కారణం మా తప్పులే అయి ఉండొచ్చు తండ్రి. మీకు వ్యతిరేకంగా మేము చేసిన ప్రతి తప్పుని, పాపాన్ని క్షమించండి ప్రభువా. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి తండ్రి. శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఎవరెవరు దేనికోసమైతే ఎన్నో వారాలుగా, నెలలుగా, సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారో మీ చిత్తమైతే వారికి అనుగ్రహించండి తండ్రి. పడిపోయిన స్థితిలో ఉన్న మమ్మల్ని మీరే లేవనెత్తండి ప్రభువా. మీరే మమ్మల్ని నాటండి తండ్రి. దేని చేతనైనను మేము పడిపోయే వారముగా కాకుండా మీరే మమ్మల్ని గొప్పగా స్థాపించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.